హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే మన వీడియోలో ఎంతో అందరు ఇష్టంగా తినే Muntha masala రెసిపీని అయితే చూపిస్తాను. చాలా టేస్టీగా అండ్ చాలా ఈజీగా అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూపిస్తానన్నమాట. నేను చెప్పిన విధంగానే మీరు ఫాలో అయ్యారంటే తప్పకుండా మీరు బయట కొంటే ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా, అందులో మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి ఇంకా చాలా హైజీనిక్గా హెల్తీగా చేసుకోవచ్చు అనమాట. మనం పిల్లలకైనా ఇంకా ఈజీగా పెట్టేయచ్చు, ఎలాంటి భయము లేకుండా. మనం బయట కొన్ని తెచ్చామంటే ఏది పెట్టాలన్నా కొంచెం భయంగానే ఉంటుంది, పిల్లలకు పెట్టాలన్నా మనం తినాలన్నా. అలా కాకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి పెట్టుకోవాలి. ఎలా ఉండాలంటే నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, మనం వేసిన వెంటనే అటుకులు అనేవి ఈ విధంగా పైకి పొంగాలి, అలా అంత హీట్లో ఉండాలన్నమాట. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత అందులోకి అటుకులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అటుకులు ఆయిల్ అస్సలు పీల్చవండి బాగా ఫ్రై చేసుకున్నారంటే. మంచిగా ఆయిల్ హీట్ ఎక్కువగా ఉంటేనే అటుకులు కొంచెం ఆయిల్ తక్కువ పీలుస్తాయి. ఇప్పుడు నేను వేసే వచ్చేసి కార్న్ఫ్లేక్స్ అండి. చాలామంది కార్న్ఫ్లేక్స్ అంటే పాలల్లో వేసుకుని తినే కార్న్ఫ్లేక్స్ అనుకుంటారు, కానీ ఇవి అవి కాదు. మనకి షాప్స్లో అప్పడాలు అవి అమ్ముతారు కదా, ఆ షాప్స్లో అయితే దొరుకుతాయి ఇవి. వీటిని కూడా మంచిగా ఆయిల్లో వేసుకోవాలండి. ఇవి కూడా వేసినప్పుడు ఆయిల్ హై హీట్లోనే ఉండాలి, లేదంటే ఇవి కూడా ఆయిల్ ఎక్కువగా పీల్చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక జల్లెడ లాంటిది పెట్టుకొని ఆయిల్లో ఇందులోకి పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీ దగ్గర ఇలాంటిది లేకపోయినా మామూలుగా అయినా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది కాబట్టి వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల అంటే వాటన్నిటిని మంచిగా ఒకే దగ్గర ఫ్రై చేసుకొని వెంటనే బయటికి తీసేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ అండి, మరీ ఎక్కువగా రావాల్సిన అవసరం లేదు. తర్వాత మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. పల్లీలు మాడిపోయాయంటే అస్సలు తినబుద్ధి కాదు, చేదు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని మంచిగా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న కలర్ వస్తే సరిపోతుందండి. వీటిని కూడా తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న అటుకులు ఉన్నాయి కదా, అవి ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి. ఇలా అటుకులన్నీ వేసుకొని కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నారంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మరమరాలు అలాగే బొరుగులు అంటారనమాట వీటిని, ఇవి కూడా మంచిగా వేసుకొని కలుపుకోవాలి. ఈ బొరుగులు అనేవి కంపల్సరీగా వేస్తారండి ముంత మసాలాలోకి. ఇలా వేసుకొని మొత్తాన్ని అటుకులు బొరుగులు కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ఫ్లేక్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఈ బొరుగులు అటుకుల్లోకి యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి. ఇవి నేను రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. పెద్ద సైజు అయితే ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పెద్దగా వేసుకుంటే మనకి తినేటప్పుడు అంతగా బాగోదు. సన్నగా వేసుకున్నారంటే మంచిగా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి టొమాటో అనమాట, ఒక్కటే మీడియం సైజ్ టొమాటో కట్ చేసి వేసాను. దీన్ని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కొంచెం చూసి వేసుకోండి. మనకి మరమరాల్లో కూడా కొంచెం సాల్ట్ సాల్టీగా ఉంటాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెంగా కారం, అలాగే నేను ఇక్కడ వన్ టీ స్పూన్ వేసాను, మీరు టేస్ట్కి తగినట్టు వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ అంత ధనియాలు, జీలకర్ర పొడి అనమాట. ఇది రెండు మిక్స్ చేసి వేసేసాను. అలాగే ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా, చూస్తున్నారు కదా నేను ఎంత వేసానో, కొంచెమే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చాట్ మసాలా వేసుకోవాలండి. తప్పకుండా చాట్ మసాలా అనేది వేస్తారు. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. ఇలా పల్లీలు కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం పిండుకోవాలండి. మీ పులుపుకు తగినట్టు చూసుకొని ఫుల్ నిమ్మకాయ కానీ హాఫ్ బద్ద కానీ పిండుకోండి. నాకైతే ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఫుల్ నిమ్మకాయ అయితే పట్టింది. మీరు పులుపు ఎక్కువగా తినేవాళ్ళు వేసుకోవచ్చు, తక్కువగా తినేవాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇంకా ఏముందండి, మంచిగా గట్టిగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి.
కలుపుకోవడం వల్ల మనకి గట్టిగా కలుపుకోవడం వల్ల ఉప్పు, కారం, నిమ్మరసం, ఉల్లిపాయ, టమాటా అన్నీ మెత్తగా అయ్యి మనకి బొరుగులు ఆ చిప్స్కి అంతా బాగా పడతాయన్నమాట. అప్పుడే మనకి Muntha masala అనేది టేస్టీగా ఉంటుంది. ఈ Muntha masala ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక లెక్క అయితే కలుపుకునేది ఒక లెక్క అన్నమాట. ఎలా మనం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే చాలా బాగుంటుంది. మనం ఇలాగే బౌల్స్లో అయినా సర్వ్ చేసుకోవచ్చు, కానీ పిల్లలకి తినడానికి కొంచెం అట్రాక్టివ్గా కనిపించడం కోసం నేను ఇక్కడ న్యూస్ పేపర్లో మనకి బయట బండి మీద అమ్మే వాళ్ళు ఎలా అయితే పెడతారో అలా అయితే పెట్టి ఇస్తానన్నమాట. అప్పుడు పిల్లలు కొంచెం ఇంకా హ్యాపీగా బయట తెచ్చినట్లు ఉంటాయి కాబట్టి ఈజీగా తినేస్తారనమాట. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, లేదా మీరు నార్మల్గా బౌల్స్లో అయినా వేసుకొని తినేసేయచ్చు. చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. హెల్దీ కూడా, మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి. బయట కొనాలంటే ఏదో ఒక భయం ఉంటుంది, వాళ్ళు ఏం ఆయిల్ వాడతారు, ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వాడతారు అనేది. అలా కాకుండా ఒకసారి ఇంట్లోనే చాలా ఈజీగా హెల్దీగా ఇలా చేసి పెట్టండి, ఇంకోసారి మీరు బయట తినరనమాట. అంతేనండి. మరి మీకు video నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం subscribe చేసుకోండి. Bye bye.